అస్సలాముఅలైకుం, good evening. Indian Postal Bank ఇక్కడ పువ్వులు పువ్వులుగా అందరూ కూడా నెలకు పదహైదు వందల రూపాయలు వేస్తారని చెప్పి భ్రమలో సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో ప్రతి ఒక్కరు కూడా ఎల్పిజి ఐపిపిబి అని చెప్పి ఇది ప్రభుత్వ సంక్షేమ పథకం అంట. దీన్ని చేపించుకోవడం జరుగుతూ ఉంది. ఇది కార్డు ఉంటేనే మీకు అందరికి కూడా సబ్సిడీ కూడా ఆర్ అమౌంట్ కూడా వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ ఏమా ఎటువంటి కూడా ఇవ్వలేదు. ఈ ఈ చేసుకుంటే చేస్తామని చెప్పి అయినా ప్రతి ఒక్కరు కూడా చేపించుకోవడం జరుగుతుంది.
Hello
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 sir, good evening sir.
good evening అండి.
Sir, మన Proddatur head post office superintendent గారే కదా, కిరణ్ సార్?
అవునవును,
సార్ ఏం లేదా, నేను ప్రతిపక్షాల న్యూస్ పేపర్ ఎడిటర్ని మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి.
అదే సార్, మీరు ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని. ఏది పాత అకౌంట్లు బ్యాంకులలో ఉన్న అకౌంట్లు ఎన్సిపిఐ లింక్ అయింటే మాత్రం ఆ దా అందులో కూడా పడతాయని మీరు క్లారిటీ ఇవ్వండి సార్ ఒకసారి. ఎందుకంటే జనాలు తండోపతండాలుగా పోస్ట్ ఆఫీస్ క్యూలు కడుతున్నారు. ఇప్పుడు నేను ఈ విషయం మీద కొంతమందిని అడిగాను సార్.
ఓకే.
నేను పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి నిన్న మొన్న ఫ్రైడే రోజు విజిట్ చేసిన నేను. అక్కడ నేను క్వశ్చన్ చేసిన, ఏమయ్యా ఈ విధంగా ఎన్సిపిఐ బ్యాంకు లింక్ అయినా కానీ పడుతుంది కదా అంటే, సార్ ఆల్రెడీ అమ్మ ఒడి కానీ గ్యాస్ అమౌంట్ కానీ ఏదైనా ప్రభుత్వ పథకాలు పడతా ఉంటే లింక్ ఉన్నట్టే అనే మాట చెప్పారు. ఇంకా దాని మీద మీరేమంటారు సార్?
మనం అదే బ్యాంక్ అకౌంట్ లింక్ లేని వాళ్ళకి మాత్రం మనం చేసుకొని చేసాం.
కాకపోతే ఇప్పుడు అంతా జనాలంతా ఎటైపోయారంటే సార్, బ్యాంకులో అకౌంట్ ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్కి వచ్చి లింక్ చేస్తున్నారు. ఎందుకంటే బ్యాంకులలో పడదేమో, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే పడుతుందేమో అనే రకంగా తయారయ్యారు.
అట్టేం లేదు, అట్టేం లేదు. వాళ్ళకి లింక్ ఉంటే అక్కడైనా పడుతుంది.
అదే మీరు కొద్దిగా అటు బ్యానర్ అన్నా కట్టిస్తే బాగుంటుంది సార్ అక్కడ బయట. ఎందుకంటే నేను
మనం పెట్టించాం కదా, NPCI లింక్ లేని వాళ్ళు మాత్రమే ఇక్కడ చేసుకోండి అని చెప్పినాం మనం.
ఎందుకంటే మొన్న నేను వాళ్ళ బాధ ఏందో నేను చూసిన, క్యూ లైన్ వచ్చి దాదాపు మన పోస్ట్ ఆఫీసు అవతల టీ అంగడి ఉంది కదా, రాయల్ క్యాబ్, అక్కడి వరకు ఉంది.
వాళ్ళు ఆడోళ్ళు సన్నపిల్లల్ని ఎత్తుకొని లేనిపోని బాధలు పడతా, అది చూసి నేను సరే మిమ్మల్ని మీతో మాట్లాడదాంలే ఒకసారి అనుకున్నా
మనం అది కూడా చెప్పినాం మన వాళ్ళకి, ఎవరైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక వాళ్ళకి ఆల్రెడీ లింక్ ఉంటే అవసరం లేదు అని చెప్పండి అని కూడా చెప్తాము.
సార్.
కొంతమంది కూడా వినట్లేదంట వాళ్ళు చెప్పినా కూడా. మన వాళ్ళు ఏదో వాళ్ళకి కొద్దిగా స్టాప్ చేస్తున్నట్టుగా వాళ్ళు కొద్దిమంది కొట్లాడి మరీ చేసుకుంటున్నారు అనేది తీసుకొచ్చింది. అట్లా
ఇప్పుడు ఏం లేదు సార్, నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడా కానీ చెప్పలే ఏది మీరు పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే మీకు ఈ పథకాలు వర్తిస్తాయని.
అంటే అట్లేం లేదు, లేని వాళ్ళకు చేసుకోండి అని చెప్పి మనకు పోస్ట్ ఆఫీస్తో ఆల్రెడీ వాళ్ళు టైఅప్ అయినారు,
అదే బ్యాంకు బ్యాంకులో అకౌంట్ లేని వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో చేయించుకోండి అని.
చేసుకోండి అని ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులో thousand rupees minimum deposit five hundred పెట్టాలి, ఆ బర్డెన్ లేకుండా టూ హండ్రెడ్లో పోస్ట్ ఆఫీస్లో పోతా అనే విధంగా చెప్పింటారు.
అవునవును,
దాన్ని మనోళ్ళు ఏదో ఇంకా కొన్ని కలిపి చెప్పినట్టున్నారు సార్.
ఏం లేదు. అది ఒకటి. ఇప్పుడు ప్రజలు మన బ్యాంకుల్లో పోయి వెయిట్ చేయాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు కూడా తక్కువ చేస్తుంటారు లింకింగ్. ఆడపోయి ఉండలేక కూడా మన కాడికి వచ్చి ఉంటే ఉన్నదిలే మాకు ఇక్కడ చేయండి అని అట్లా కూడా వస్తున్నారు.
మీరు పది పది కౌంటర్లు పది పది కౌంటర్లు పెడితే ఏముంది సార్ కాకుండా
ఇక్కడే కాదు, మనకింకా తక్కువ.
సార్
కడపలో, హిందూపూరు, విజయవాడ అయితే పదివేలు వాళ్ళకు, ఎనిమిది వేలు పదివేలు అకౌంట్లు రోజుకు చేస్తున్నారు.
రోజు ఒక రోజు
మనమైతే రోజుకు వాళ్ళకు రోజుకు చచ్చిపోతున్నారు చేయలేక.
అంటే ఈ ఈ భూమితో పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా చాలా వరకు ఓపెన్ అయ్యాయి కదా సార్.
అకౌంట్ అంటే ఓపెన్ ఇది ఎవరెవరు కావాలో వచ్చినారో వాళ్ళందరికీ చేస్తారు. ఎవరికైతే.
కూడా లభిస్తుందని చెప్పినారా? అన్ని ప్రాజెక్టులన్నీ చేసే పథకాలన్నీ మిగతా దాంట్లో ఉన్నాయి కదా సార్ అకౌంట్స్.
అంతే.
వీళ్ళకి ఎస్బీఐలో అకౌంట్స్ ఉన్నాయి, అన్ని దాంట్లో అకౌంట్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ.
అది మాకు తెలియదు సార్, వాళ్ళు చెప్పింది మేము చేస్తున్నాం.
వాళ్ళకి మీకు సబ్సిడీ పడుతూ ఉండిందేమో ఇంతకుముందు, గ్యాస్ సబ్సిడీ పడుతుందిలే మీ అకౌంట్లలో పడుతూ ఉండింది లేదా? ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని స్టే సెంట్రల్ గవర్నమెంట్ కదా అది, మనం ముందు స్టేట్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు దాకా వాళ్ళు అనౌన్స్ కూడా చేయలేదు చేయలేదు ఫలాంది చేపించుకోండి మేము వేస్తామని చెప్పి చెప్పలేదు. చెప్పినారా ఏమన్నా? చంద్రబాబు చెప్పినాడా ఈ అకౌంట్ చేపించుకుంటేనే వేస్తామని చెప్పినాడా? ఏమ్మా పలకవు?
అందరు ఎదురుకున్నా వాళ్ళు వచ్చారు.
ఈ అంటే ఒక గొర్రె పోతా అంటే అందరూ ఏమైనా గొర్రెల మాదిరిగా వచ్చేయడం కాదమ్మా. స్టేట్ గవర్నమెంటు చెప్పిందా మేము ఈ అకౌంట్ చేపించుకుంటానే మీకు మేము వేస్తామని చెప్పిందా?
ఇది.
ఎక్కడైనా స్టేట్మెంట్ విన్నారా? సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది పోస్టల్ డిపార్ట్మెంటు. ఇక్కడ మీరు ఎందుకు చెప్పి